భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో గ్రామ పంచాయతీల్లో సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, పంచాయతీ అధికారుల సెక్రటరీల ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారాలు చేయడం జరిగింది. అశ్వాపురం మండలంలోని మొండికుంట గ్రామ పంచాయతీలోని సర్పంచి మర్రి సంధ్య మాట్లాడుతూ గ్రామ ప్రజలకు సేవ చేసే భాగ్యం కల్పించినందుకు రుణపడి ఉంటానని, ప్రజలకు ఎటువంటి ఆపద వచ్చినా సరే సమస్యను పరిష్కరిస్తానని ముందుంటానని అన్నారు.
అనే ఉద్దేశంతో మళ్ళీ ఆయన భార్యనైన నన్ను సర్పంచ్గా గెలిపించిన మీ అందరికీ పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మా ప్రచార కార్యక్రమంలో మేము గ్రామంలో తిరుగుతున్నప్పుడు మన ప్రజల నుంచి కొన్ని సమస్యలు తెలుసుకోవడం జరిగింది. మన వీధి లైట్ల సమస్య అయితేనేమి, కరెంటు సమస్య అయితేనేమి, ముఖ్యంగా మంచినీటి సమస్య, కొత్త పెన్షన్లు, ఇండ్లు, మన కొన్ని సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, ఇంకా ఇవే కాకుండా చాలా సమస్యలు మన గ్రామ ప్రజలు మనకు తెలియజేయడం జరిగింది. ఈ సమస్యలపై మన కొత్త పాలకవర్గం అందరి సహాయ సహకారాలు తీసుకొని సమస్యల్ని పరిష్కరించడానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ఇంతటి అవకాశం అనే ఉద్దేశంతో మళ్ళీ ఆయన భార్యనైన నన్ను సర్పంచ్గా గెలిపించిన మీ అందరికీ పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మా ప్రచార కార్యక్రమంలో మేము గ్రామంలో తిరుగుతున్నప్పుడు మన ప్రజల నుంచి కొన్ని సమస్యలు తెలుసుకోవడం జరిగింది. మన వీధి లైట్ల సమస్య అయితేనేమి, కరెంటు సమస్య అయితేనేమి, ముఖ్యంగా మంచినీటి సమస్య, కొత్త పెన్షన్లు, ఇండ్లు, మన కొన్ని సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, ఇంకా ఇవే కాకుండా చాలా సమస్యలు మన గ్రామ ప్రజలు మనకు తెలియజేయడం జరిగింది. ఈ సమస్యలపై మన కొత్త పాలకవర్గం అందరి సహాయ సహకారాలు తీసుకొని సమస్యల్ని పరిష్కరించడానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ఇంతటి అవకాశం.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నూతన సర్పంచ్ గారికి శుభాకాంక్షలు మరియు thank you madam, thank you very much. Next Shri Podiyam Malleswararao గారు ఒకటో వార్డ్ మెంబరు మరియు ఉప సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ ధన్యవాదాలు.
అను నేను.
ముందు ధన్యవాదాలు. అందరికీ ధన్యవాదాలు రామచంద్రపురం ప్రజలకి.
ఈరోజు నూతనంగా ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరై వెళ్ళిన మరియు హాజరైన తుడి బ్రహ్మయ్య గారికి,
దయచేసి అందరూ కూడా లోపల రావాలని కోరుకుంటున్నాము. సర్పంచ్ గారి ప్రసాదంగా నడుస్తుందండి.
మాజీ ఎంపీపీ సుజాత గారికి,
రమేష్ అన్న అందరినీ తీసుకొని రావాలి.
మాజీ ఎంపీపీ సుజాత గారికి మరియు గ్రామ పెద్దలకు, నూతనంగా ఎన్నుకోబడిన వార్డు సభ్యులకు మరియు పాత్రికేయులకు, మా అక్కలకు చెల్లెలకు నా నమస్కారాలు. నేను మాకు ఎన్టీ రామారావు గారు అంటే నాకు పరమ అభిమానం. నేను పదవ తరగతి చదువుకున్న రోజుల్లో మద్రాసు వెళ్ళి ఆయన చూశాను. చూసిన తర్వాత ఆయన పాలనతో వచ్చిన నాటి నుంచి నాకు మరి ఎన్టీ రామారావు గారు అంటే బాగా ఇష్టం నాకు. ఆ ఎన్టీ రామారావు గారే.
మల్లెలమడుగు గ్రామ ప్రజలకి నా కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఈరోజు సిపిఐ టీడీపీ బలపరిచి కాంగ్రెస్ అభ్యర్థిగా రెండు వందల మెద రెండు వందల మూడు వందల రెండు మెజార్టీతో గెలిచి ప్రజలు ఈ మెజార్టీ ఇచ్చారు నాకు. వాళ్ళ సహాయ సహాయ సహకారాలు వాళ్ళకి ఎప్పుడు ఎల్లప్పుడూ రుణపడి ఉంటా. అలాగే తారతమ్యం కుల మతాల భేదాలు లేకుండా వాళ్ళందరికీ ఖచ్చితంగా గ్రామ గ్రామ అభివృద్ధికై నేను పాటుపడతాను. అలాగే ఏ పథకాలు వచ్చినా కానీ అందరికీ నా శాయశక్తులా కృషి చేసి అందరికీ అందిస్తానని, ఇలాంటి ఎలాంటి అవధులు లేకుండా పంచాయతీకి నా కర్తవ్యం నేను నిలబెట్టుకొని ప్రజలందరికీ అందుబాటులో ఉంటా. ఏ రాత్రి వచ్చినా ఏ పగలు వచ్చినా నేనున్నానని ఉంటా. అన్ని సంక్షేమ గవర్నమెంట్ నుంచి వచ్చిన సంక్షేమ పథకాలు కానీ, ఇప్పుడు డ్రైనేజ్ వ్యవస్థ కానీ, రోడ్లు కానీ, ఇంకా అనేక అభివృద్ధి లైట్లు కానీ, పంట కాల పొలాలు ఉన్న అన్నీ కానీ, స్కూల్లో ఉన్న మరమ్మతులు కానీ అన్నీ చేపడతానని, ఖచ్చితంగా నెరవేరుస్తానని తెలుపుతూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధి నమ్మకంతో నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఐదవ వార్డు మెంబర్ గారు.
పిన్ని కొంచెం వెనక జరుగు బాబాయ్. ఆగండి ఆగండి, మీరు ఆగండి. అన్న చూడండి లాలనా, అంటే ఇటు చూడండి ఒకసారి.
సార్ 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 ఇటు చూడండి, దగ్గర జరగండి. బాబు ఒక్క నిమిషం. చెయ్యి మా.
మొండికుంట గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు. మీ అమూల్యమైన ఓటు సర్పంచ్ గుర్తైన నా ఫుట్బాల్ గుర్తుకు వేసి నన్ను గెలిపించినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మీ అందరి అభిమానాన్ని ఈ ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఉన్నట్టుగానే ఉండి మీ అందరి సేవకురాలిగా పనిచేస్తానని మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటున్నా. మీకు ఎటువంటి సహాయం కావాలన్నా మా ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. ఆ విషయంలో ఏ సమస్య వచ్చినా, ఎట్లాంటిదైనా, చిన్నదైనా పెద్దదైనా ప్రతి సమస్యను తీర్చడానికి హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను.
పోవాలా కానీ టైం అయిపోయింది. ఎనిమిది నాలుగు రోజులు పోయి.
పదిహేను రోజులు పదిహేను రోజులు పోయింది.
అందరికీ ముందుగా ధన్యవాదాలు. నేను నన్ను ఉప సర్పంచ్గా ఎన్నుకున్నందుకు ప్రజలందరికీ, మొండికుంట ప్రజలందరికీ ధన్యవాదాలు. ఈ ఊరి సమస్యలు ఏదున్నా సరే నా వంతు సహాయ సహకారాలు కంప తప్పకుండా చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. ఇంతకుముందు కూడా చేశాను, పోయినసారి వార్డు మెంబర్గా ఉండి, ఈసారి కూడా ఉప సర్పంచ్గా ఉండి నా మీద నమ్మకంతో నన్ను ఎన్నుకున్నందుకు మరొకసారి కృతజ్ఞతలు. మొండికుంట గ్రామాన్ని అన్ని విధాలుగా ముందుండేలాగా చూస్తానని హామీ ఇస్తున్నాను.
అందరూ
ఇంకెవరు?
నాగేష్ బయటికి పోయింది.